స్వాములందరికీ నమస్కారం అండి. మన వీడియో
అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ఇవాళ 47 రోజులు అండి మన అమ్మవారి శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారి మాల వేసుకోవడం జరిగింది. ఇవాళ వచ్చేసి 47 రోజులు దీక్ష చేయబట్టి రేపు వచ్చేసి ఇడుముళ్ళు అనమాట. శనివారం రోజు 7:30 కాడ నుంచి 1 గంట దాకా అనమాట. ప్రతి ఒక్క రైతులు కూడా మన వెంకటగిరి క్రాస్ రోడ్లో ఉంటుంది, రావాలండి. మనకు వచ్చేసి ఎల్లుండి మాత్రాన ఆదివారం నైట్ 9 గంటలకి కళ్యాణం పెనగంచిపోలు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట దగ్గర ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా కళ్యాణం రండి. అమ్మవారి కళ్యాణం చాలా మంచిది. అమ్మవారు మనకి ఆశీస్సులు కూడా చాలా బాగుంటాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి అమ్మవారి ఆశీస్సులు. అదేవిధంగా మనం ఇప్పుడు ఎక్కడ వచ్చినా ఏ ఊరు వచ్చినా రైతు మాటలు మనం తెలుసుకున్నాం. నమస్తే స్వామి.
నమస్తే అండి.
ఏ ఊరు స్వామి ఇది?
మాదాపురం అండి.
మీ పేరండి?
పొనుగోటి నరసింహారావు.
పొనుగోటి నరసింహరావు గారు, మీరు తోట ఎన్ని సంవత్సరాలు మీకు అనుభవం మొత్తం?
మేము నాకు తెలిసి 15 సంవత్సరాల నుంచి చేస్తానండి.
15 సంవత్సరాలు తోట వేస్తున్నారు. ఇది కాపు కానీ మీకు ఎలా ఉందండి కాపు?
మేము ఎక్కువ ఆట ఎస్ఎస్ని వేస్తామండి. మైకోవాల్ ఎస్ఎస్ని వేస్తాం. అది తాళ అవుతుందని ఈ సంవత్సరం వెరైటీ మార్చినాం. సాగర్ సీడ్ వాళ్ళు జాబిల్లి ఒక 10 ప్యాకెట్లు వేసాం. సిగ్మా కంపెనీ వాళ్ళు హనుమాన్ 70 వేసాం.
ఓకే ఓకే. ఇప్పుడు జాబిల్లు ఎలా ఉందండి?
సాగర్ హనుమాన్ కన్నా సాగర్ జాబిల్లి బాగుందండి.
జాబిల్లు బాగుంది. చూడండి,
30 ఎకరానికి 30-35 క్వింటాల్ పక్క.
చూడండి ఎంత చిక్కగా వచ్చింది కాపు కూడా. కాయ సైజు కానీ ఎలా ఉందండి? కాయ సైజు కానీ క్వాలిటీ కానీ?
సైజు క్వాలిటీ ఉంది, సైజు ఉంది, గింజ శాతం ఎక్కువ ఉంది. సేమ్ మైకో తేజ టైపు కాటాకు వస్తుంది.
ఓకే ఓకే. కాటా కూడా బాగా వస్తుంది.
కాటా కూడా గింజ కూడా బిర్రగా ఉంది, కాయ నిండా ఉంది.
గింజ ఎట్లా ఉందండి దీంట్లో? చూడండి గింజ కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో, నిండా ఉందన్నమాట గింజ కూడా. మీకు ఇప్పుడు ఎకరానికి ఎన్ని గంటలు అవుతుందండి?
ఎకరానికి 35 వస్తుందండి ఇప్పుడు ఈ సంవత్సరం అయితే.
ఓకే, ఇవాళ తారీఖు ఎంత అండి ఇవాళ?
ఇవాళ 30వ తారీఖు జనవరి 2026.
2026. ఓకే, ఒకసారి మీరు కాపు కూడా చూపెట్టండి అండి ఎలా ఉందనేది. ఒకసారి చూపెట్టండి కాపు.
ఏ చెట్టు పట్టుకున్నా అంతే ఉంది.
ఒకసారి ఇటు రండి. ఒక అలా పొడి మంచిది ఇవ్వండి. చూడండి పూత కాపు కూడా ఎలా వచ్చిందంటే ఈ చూడండి ఎంత బాగుంటే ఎంత బాగా వచ్చిందో. ఈ కొమ్మ ఇట్లానండి కొంచెం చూడండి ఎలా ఉందో చిక్కగానే అసలుకి దగ్గర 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 కాసింది. ఇప్పుడు అన్ని చెట్లు అంతే ఉన్నాయండి. కొంచెం ముందు బాగానండి.
సేమ్ మొత్తం తోట అంతా అంతే ఉంది.
ఒకసారి దీవండి, ఇంకో అది ఇవ్వండి. బాబా చిక్కగా కాసింది బాగా.
చిక్క
కొంచెం ముందు బాగానే.
ఎక్కడైనా అంతే ఉంది సేమ్.
ఎక్కడైనా కాపే ఉంది.
సేమ్ ఒకటే.
అసలు మళ్ళీ పూత కాపు కూడా మళ్ళీ 40 రోజుల తోటలో వచ్చినట్టు వస్తుంది అసలుకి. చూడండి.
ఫిబ్రవరి ఎండింగ్ వరకు కాస్తుందండి.
ఇవాళ తారీఖు ఎంత అండి?
ఇలా జనవరి 30వ తారీఖు
జనవరి 30వ తారీఖు
2026.
ఒకసారి ఇటు రండి. అన్ని చెట్లు అంతే ఉన్నాయి.
సేమ్ తోట అంతా.
ఈ ధరముడు కాడికి ఎన్ని ఫీట్లు వచ్చి ఉంటుందండి హైట్ కూడా?
రేట్లు 4.5.
4.5.
4.5 వస్తుంది.
ఓకే ఓకే. కొంచెం ముందుకు చూడండి ఒకసారి ఇట్లా ముందుకు మీరు ముందుకు పదండి.
బాబా బాబా బాబా, అసలు ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి అసలుకి.
ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి?
ఆ?
ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి?
ఆ. అసలు ఎక్కడ పోయినంతే ఉన్నాయి, ఏ చెట్టు చూసినంతే ఉంది. ఈ సార్లు దివ్వండి. బాబా, బాగుంది క్వాలిటీ మాత్రాన.
తాళ్ళు లేదు మళ్ళీ మెయిన్.
అసలు తాళంటే లేదు.
లేదు. అంత వర్షాలకు కూడా కొమ్మ కుళ్ళు రాలేదు ఈ సంవత్సరం నాకు.
కొమ్మకులు రాలేదా?
రాలే.
ఉహు.
మెయిన్ ఇప్పుడు ఈ నల్లిలో తట్టుకుందంటే గ్రేట్. ఇది నాకు ఈ విత్తనం మంచిగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది అమ్మా?
ఇది నల్లికి తట్టుకుందండి మెయిన్. నల్లికి మంచిగా ఉంది, బొబ్బలు కనుక ఎక్కువ రాలేదు.
కొమ్మ కుళ్ళు రాలే మెయిన్.
అమ్మ ఇది
మంచిగా ఉందండి, ప్రతి ఒక్క రైతు వేసుకునేలాగా ఇస్తాను.
ఆ. ఇప్పుడు ఇది కొమ్మకులు ఆగిందమ్మా?
కొమ్మ కుళ్ళు లేదు.
కొమ్మ కుళ్ళు లేదండి మెయిన్.
ఆ.
కొమ్మ కుళ్ళు లేదు, తాళ్ళు లేదు. ఇప్పుడు ఇంతవరకు కాయారలే. శివరాత్రి వెళ్ళాక కటింగ్ చేస్తాం.
అప్పటిదాకా ఉంటారా?
ఆ.
ఆహాహా.
మాకు మహారాష్ట్రలో వచ్చారు.
ఆహా.
మా బామ్మర్ది అయినాక వస్తారు.
ఓకే ఓకే. ఈ ఇత్తనం గురించి ఏం చెప్పదలుచుకుంటారమ్మా? ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు తోటలు ఎత్తున్నారు కదా, ఇప్పుడు అన్ని సంవత్సరాలు ఎలా కాసిందమ్మా విత్తనం ఇది?
మంచిగా కాసిందండి.
ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు?
మేమేమనుకుంటున్నాం, ఇదే జాబిల్లి ఇత్తనమే పెట్టాలనుకుంటే అంత పెట్టినా బాగుండేదే, అరెకరమే పెట్టినాం అని బాధపడుతున్నామండి. మొత్తం 3 ఎకరాలు చేనేసినట్టు పక్కసరిగా 100 కింటా అయితే.
100 కింటా ఇదే. చూడండి అసలు బాగా బాగా అంటే బాగా కాసింది.
మంచిగా కాసింది. ఇంకా పైన కూడా కొంచెం పూత పిందె.
పూత పిందె వస్తుంది.
నేను తోట కలర్ మీద ఉంది.
మీరు అవతల పెట్టింది మళ్ళీ చూడండి ఎరుపు వచ్చేసింది.
ఆ, హనుమాను.
ఓకే.
అది కొంచెం ఎందుకనో కానీ
అంటే కాసింది లేకనేది క్వాలిటీ లేదు, తగ్గిపోయింది అన్నమాట.
ఇది మళ్ళీ మళ్ళీ
ఒకటే మందు, అంతా ఒకటే మందు వేసుడు. ఈ ఎర్రవాళ్ళు లేదు, కలర్ మీద ఉంది, పోత పెద్ద మీద ఉంది.
ఇది చూడండి మరి డౌన్ ఉంది, మళ్ళీ డౌన్ ఉంది. మీ ఇత్తనం ఎట్లా కాసింది?
అన్ని సంవత్సరాల కన్నా ఇది పర్లేదండి, మంచిగానే ఉంది. జాబిల్లి వేసుకోవచ్చు. నల్లిని మెయిన్ నల్లి తట్టుకుంది.
నల్లి తట్టుకుంది, క్వాలిటీ మీద ఉంది తోట.
తాలు కూడా లేదండి.
ఓకే ఓకే, తాలు కూడా లేదు. అయితే ఇది గుబ్బలు వచ్చినాయండి మీకు?
గుబ్బలంటే మామూలుగా ఎండ ఒకటి లైట్గా.
ప్రతి ఒక్క గింజలకు వస్తూనే వస్తూనే ఉంటాయి.
మొత్తం మీద ఒక 150 ఉంటాయి.
150 ఉంటాయి. ఓకే.
ఒక ఎకరానికి ఒక 100 చెట్లు ఆడాలి.
ఓకే, విల్ట్ ప్రాబ్లం ఉందా?
విల్ట్ రాలే.
విల్ట్ ఏం లేదు.
విల్ట్ లేదు, కొమ్మ కుళ్ళు లేదు, తాళ్ళు లేదు. నల్లికి తట్టుకుంది, క్వాలిటీగా ఉంది ఇప్పుడు జనవరిలో అయినా.
మీకు కుంటకి ఇప్పుడు
ఇప్పుడు ఇది 25 గుంటలు అండి ఇది.
20 కుంట 20 మీకు ఎన్ని గంటలు ఇద్దండి కుంటకి?
20 క్వింటాలు పక్కా ఇది, 25 గుంటలు.
కుంటకి కింట అయిద్దండి?
కుంటకి కింటా లెక్క అంటే కొంచెం తక్కువైనా అటు ఇటుగా.
ఎకరానికి 30-35 క్వింటాలు పక్కా.
ఈ ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చా మీ వెరైటీ రైతులు?
పెట్టుకోవచ్చు అండి, ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు.
ఆ? పెట్టుకోవచ్చు.
విత్తనం అయితే మంచిదే, నల్లికి తట్టుకుంటది మెయిన్. మనకి కొమ్మ కుళ్ళుడు కూడా లేదు, తాళ్ళు లేదు మెయిన్, తాళ్ళు కూడా తక్కువ ఉంది.
కాపు చిక్కడు కాపేనా?
చిక్కటి కాపు, కాపు కాయ కూడా సైజు
సేమ్ మైకో తేజ టైప్ దగ్గర కాపు.